బిగ్ బాస్ కి నిన్న ఎందుకు తీసుకోవాలి అందరిని తీసుకుంటురుగా మేడం నాకంటే వేస్ట్ గాళ్ళకి నాకంటే నీకంటే వేస్ట్ వాళ్ళే ఎవర చెత్త నీకంటే వేస్ట్ చెత్త నిలొను నాకంటే ఎవర ఎవర వాళ్ళే ఎవర రాని వాళ్ళకి ఏం తెలియని వాళ్ళకి అవకాశం ఇచ్చారు ఇప్పుడు మన టేస్ట్ టేస్టీ తేజకు అవకాశం ఇచ్చారు మేడం ఆయన సినిమా యాక్టర్ కాదు కామన్ మ్యాన్ మ్యాన్ కాదు అంటే ఒక యూట్యూబ్ యూట్యూబ్ పెట్టేసి ఆయన ఏదో ఆయన జల్సాల కోసం బిర్యానీ తిని అది బాగుంది ఇది బాగుంది అని చెప్పి అంత మాత్రం తీసుకురు మేడం మరి నువ్వు కూడా అట్లా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ట్రై చేయొచ్చు హీరో కావాలని వచ్చినా మేడం యూట్యూబ్ లో ఎట్లా పడితే అట్లా చేస్తే సెవెంటీ లో మీరే అంటారు ఈ చెత్తనా కొడుకులు వీళ్ళందరూ చూసిన వాళ్ళందరూ అమ్మ ఈ చెత్తన కొడుకులందరూ తీసుకొచ్చి హీరోలో పెడితే మేము ఎందుకు ఆయన ఈ తలనొప్పి మాకు అని చెప్పి ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఇట్లా కూర్చొని ధర్నా చేస్తా అంటే అందరికి ఇది అనిపిస్తుంది హీరో అవుతాయి మేడం పవన్ కళ్యాణ్ సార్ ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా దీక్ష చేసాను మేడం అక్కు కోసము నేను హక్కు కోసం ఫైట్ చేస్తున్నాను మేడం నేను ఆ దీక్ష దీక్ష ఈ ఒకటేనా మేడం నేను దీక్ష చేస్తున్నా ఏదో రోడ్డు మీద అల్లటప్పగా చేస్తున్నాను మేడం నేను దీక్ష చేస్తున్నా